దేశంలోనే అతిపెద్ద 30 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పు గల ఏకశిలా వినాయక విగ్రహం తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచా గ్రామంలో ఉంది. పశ్చిమ చాళుక్యుల శిల్పకళా అభిరుచి ఈ విగ్రహంలో కనిపిస్తుంది. దీనిని ఐశ్వర్య గణపతి విగ్రహం, ఆవంచా గణపతి విగ్రహం అని కూడా పిలుస్తారు. ఈ విగ్రహం వ్యవసాయ భూముల్లో ఉన్న కారణంగా చుట్టూ రక్షణ గోడ లేదు. పొలాల్లో పనిచేసే రైతులు అప్పుడప్పుడు అరటి పండ్లు నైవేద్యం పెడుతుంటారు. దేశంలోనే అతిపెద్ద విగ్రహం ఉన్న సంబంధిత ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అభివృద్ధిపై దృష్టి పెట్టడమే లేదు. నల్లమల అడవి ప్రాంతంలో ఉన్న ఈ విగ్రహ అభివృద్ధి సంరక్షణపై హైందవ ధర్మ పరిరక్షకులు, దేవాదాయ పర్యాటక రంగ అధికారులు దృష్టి పెట్టాలని విగ్రహ దర్శనం చేసుకున్న భక్తులు కోరుతున్నారు.